Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అతిపెద్ద హోల్సేల్ టెక్స్టైల్స్ శ్రీకాంత్ టెక్స్టైల్స్ కి రావడం జరిగింది. మరి శ్రీకాంత్ టెక్స్టైల్ ఎక్కడుంది అనుకుంటున్నారా? మన కరీంనగర్ లోని శనివారం మార్కెట్ లో గీతా మందిర్ ఆపోజిట్ లో ఉంటుంది శ్రీకాంత్ టెక్స్టైల్స్. సో మీరు గీతా మందిర్ దగ్గర ఉన్నా కూడా అక్కడ వీళ్ళ బోర్డు కనిపిస్తుంది శ్రీకాంత్ టెక్స్టైల్స్ అని. సో ఇక్కడ హోల్సేల్ ధరలకే రీటైల్ గా వీళ్ళు అన్ని శారీస్ కూడా ఇస్తున్నారంట. అదే విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చెప్పుకుంటే అతిపెద్ద హోల్సేల్ టెక్స్టైల్స్. మరి ఇక్కడికి వచ్చాము ఈరోజు, చూద్దాం వీళ్ళ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, కాస్ట్ ఎలా ఉంది, మరి ట్రెండీ డిజైన్స్ ఉన్నాయా, ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అనే విషయాలన్నింటిని కూడా తెలుసుకుందాం. Let's go. ప్రస్తుతం మనం ఇప్పుడు శ్రీకాంత్ టెక్స్టైల్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. టోటల్ గా కూడా ఇది 5 floors building. So normal 180 rupees starting saris నుంచి 25,000 వరకు కూడా ఇక్కడ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. అదే విధంగా డ్రెస్ మెటీరియల్స్, లేడీస్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ అవైలబుల్ ఉంది. బ్లౌజ్ పీసెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, lehengas, dress materials, dresses, leggings, everything ladies కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ అవైలబుల్ ఉంది. ఫస్ట్ మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇక్కడ మొత్తం ఇది కూడా పట్టు శారీస్ కి సంబంధించిన సెక్షన్. ఒకసారి చూద్దాం మరి పట్టు శారీస్ ఎలా ఉన్నాయి అని. సో చూస్తున్నారు కదా, ఇది పట్టు శారీస్ కి సంబంధించిన సెక్షన్. ఇది మొత్తం కూడా కంచి, ధర్మవరము, అదే విధంగా కుప్పడం పట్టు, ఉప్పాడ, అన్ని రకాల పట్టు శారీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీరు చూడొచ్చు ఇది. అదే విధంగా లైట్ వెయిటెడ్ లో మనకి కావాల్సిన కలర్స్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ విజువల్స్ లో చూసుకుంటే మీకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి నేను వేసుకున్న చూడొచ్చు, ఇది లైట్ వెయిట్ పట్టు శారీ, కంచి పట్టు శారీ ఇది. సో చూస్తున్నారు కదా, ఇది కూడా బ్రైడల్ కలెక్షన్ టోటల్ కంచి పట్టు శారీ. వెడ్డింగ్ సీజన్స్ కి పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటది. సో కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు. సో ఇది కూడా చూడొచ్చు, మంచి టమాటో రెడ్ శారీ, పెళ్లి కూతుర్లకి అయితే చాలా బాగుంటుంది. చాలా బ్రైడల్ కలెక్షన్స్ ఉన్నాయి పట్టు శారీస్ లో కూడా. లైట్ వెయిట్ శారీస్ నుండి మన ఆఫీస్ వేర్ గా లైట్ గా డిగ్నిటీగా కనిపించాలనే పట్టు శారీస్ నుంచి కూడా హెవీ బ్రైడల్ వరకు కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ లో, చాలా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ లో చాలా శారీస్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది చూడొచ్చు, పోచంపల్లిలో లైట్ వెయిట్ శారీ, పట్టు లైట్ వెయిట్ శారీ, చాలా ఆఫీస్ వేర్ కానివ్వండి, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ వేరు, చాలా లైట్ వెయిట్ గా చాలా బాగుంది. చాలా డీసెంట్ లుక్ వస్తుంది శారీ కూడా మీరు చూడొచ్చు. ఇలాంటివి అన్ని రకాల బ్రైడల్ కలెక్షన్ కానివ్వండి, నార్మల్ శారీస్ కానివ్వండి, పట్టులో అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మరి డెఫినెట్లీ ఒకసారి విజిట్ చేస్తే చాలా మంచి కలెక్షన్స్ తో ఇక్కడ నుంచి వెళ్తారు. సో ఫస్ట్ ఫ్లోర్ లోనే అటువైపు మీరు చూసుకుంటే పట్టు శారీ సెక్షన్, ఇటువైపు చూసుకుంటే ఇవన్నీ కూడా టోటల్ ఫ్యాన్సీ శారీస్ కి సంబంధించిన సెక్షన్స్ అన్ని. చాలా టైప్స్ ఉన్నాయి ఫ్యాన్సీలో. మీరు చూసుకుంటే చాలా సిల్క్ శారీస్ కానివ్వండి, ఆర్గాన్జా, TrendyCollections, టిష్యూలో ఇలా టిష్యూ శారీస్, ఇవి చాలా డిఫరెంట్ టైప్స్. ఇంకా రా మ్యాంగో శారీస్. సో ఇది చూడొచ్చు Banaras sari. So raw mango fancy saris లో కూడా చాలా different types, different colours, different ranges లో శారీస్ ఉన్నాయి. సో అన్ని కలెక్షన్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ ట్రెండీ ఉండే శారీస్ అన్ని కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు హోల్సేల్ ధరల్లోనే రీటైల్ గా కూడా వీళ్ళు శారీస్ ఇస్తున్నారు. డెఫినెట్లీ ఎవరైనా షాప్ కి హోల్సేల్ గా మీరు సేల్ చేసుకోవాలనుకున్నా, లేదు మీ ఇంట్లోకి శారీస్ తీసుకోవాలనుకున్నా కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు శ్రీకాంత్ టెక్స్టైల్స్. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ మనం ఇది టోటల్ గా కూడా డ్రెస్సెస్ కి సంబంధించిన సెక్షన్. ఇక్కడ 3 పీస్ సెట్స్ కానివ్వండి, కుర్తీస్, పైజామాస్, అదే విధంగా అనార్కలి కట్స్, అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ కి సంబంధించిన కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు చూడొచ్చు విజువల్స్ లో కూడా రకరకాల డ్రెస్సెస్, లేటెస్ట్ ట్రెండీగా ఉండే కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. మనం బయటతో పోల్చుకుంటే హోల్సేల్ కాబట్టి చాలా తక్కువ కాస్ట్ లోనే మనకి ఇక్కడ ఇవన్నీ కూడా లభిస్తున్నాయి. సో డెఫినెట్లీ ఎవరైనా మంచి డ్రెస్సెస్ కావాలి, శారీస్ కావాలి, డైలీ యూజ్ కానివ్వండి, ఫంక్షన్స్ కి కానివ్వండి, మీరు హోల్సేల్ గా అమ్ముకోవడానికి కానివ్వండి, ఒక మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. తప్పకుండా విజిట్ చేయండి మీరు ఒకసారి, మీకే నచ్చుతుంది. సో చూడొచ్చు అనార్కలి 3 పీస్ సెట్ ఇది. సో ఇట్లా లేటెస్ట్ TrendyCollections చాలా ఉన్నాయి. మీరు ఇప్పుడు వచ్చే సోషల్ మీడియాలో వచ్చే TrendyCollections, ఇన్స్టాగ్రామ్ లో వచ్చే TrendyCollections ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో హోల్సేల్ గా కూడా ఇస్తారు ఇవి 3 పీస్ సెట్స్ కానీ ఇవన్నీ కూడా హోల్సేల్ గా కూడా మీకు ఇస్తారు ఇక్కడ. సో కంప్లీట్ హోల్సేల్ షాప్ అన్నమాట. హోల్సేల్ ప్రైజెస్ లోనే రిటైల్ గా కూడా ఇస్తారు. ఇంకా హోల్సేల్ కస్టమర్స్ కి అయితే సేమ్ వాళ్ళు ఎన్ని తీసుకున్నా బల్క్ టోటల్ హోల్సేల్ షాప్ కాబట్టి సో నిరభ్యంతరంగా హ్యాపీగా మీరు షాపింగ్ చేసి వెళ్ళొచ్చు. ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. డ్రెస్సెస్ లో కూడా మనం అన్ని చూపించడానికి అయితే కుదరదు. So different number of collections ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. ఈ సెక్షన్, ఈ ఫ్లోర్ మొత్తం కూడా డ్రెస్సెస్ కి సంబంధించిన సెక్షన్ ఇది. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నాం శ్రీకాంత్ టెక్స్టైల్స్ లో. ఇక్కడ అన్ని daily use saris, normal fancy saris అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డైలీ యూజ్ నుండి ఫ్యాన్సీ శారీస్ ఈ సెక్షన్ మొత్తం అది. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ అయితే, ఇంకా చూపించడానికి కూడా కుదరదు ఎన్ని కలెక్షన్స్ మీరు చూడొచ్చు. సో అతిపెద్ద హోల్సేల్ షాప్ కాబట్టి అన్ని కూడా బండిల్ బండిల్ ఉన్నాయి శారీస్. సో అందరు కూడా ఎవరైనా హోల్సేల్ గా ఇంటి దగ్గర సేల్ చేసుకోవాలన్నా కూడా బంచులు బంచులు తీసుకెళ్తారు ఇక్కడ నుంచి. మీరు చూడొచ్చు ఇవన్నీ కూడా ఒక సెట్ ఈ శారీస్ ఇవన్నీ కూడా హోల్సేల్ గా ఇచ్చేస్తారు వాళ్ళు. సో మీకు ఏమైనా రీటైల్ గా కావాలన్నా కూడా హోల్సేల్ ప్రైజెస్ లోనే రీటైల్ గా కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ మీరు చూడొచ్చు. బనారస్ కానివ్వండి. సో ఈ శారీ చూడొచ్చు, దీని కాస్ట్ అయితే అసలు ఎంత కాస్ట్ చెప్పొద్దు, సో అందుకు చెప్పట్లేదు. చాలా తక్కువ కాస్ట్ లో ఉంది శారీ. నిజంగా సెమీ పట్టు, బయట చూస్తే నిజంగా సెమీ పట్టులా ఉంది, చాలా బాగుంది. ఇవి కూడా హోల్సేల్. ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్క బంచ్ లో ఒక 6 శారీస్ అలా ఉన్నాయి. సో మీకు ఏం కావాలన్నా ఇక్కడ హోల్సేల్ లోనే అన్ని లభిస్తాయి, హోల్సేల్ షాపు. సో ఇది కూడా చూడొచ్చు, ఫ్యాన్సీ శారీ. ఇప్పుడు చాలా ట్రెండ్, ఈ బార్డర్ లో ఇలా కొంచెం షైనింగ్ వస్తున్నాయి, ఇప్పుడు చాలా ట్రెండీ శారీస్ ఇవి. సో ఇవి కూడా టోటల్ చాలా ఉన్నాయి కలెక్షన్స్, బంచెస్ బంచెస్ ఉన్నాయి. ఎన్ని కలర్స్ కావాలంటే దగ్గర దగ్గర ఒక 10 కలర్స్ ఉన్నాయి అన్నమాట దీంట్లో అయితే. సో డెఫినెట్లీ ఎవరైనా మంచిగా హోల్సేల్ కస్టమర్స్ ఉంటే మాత్రం తప్పకుండా షాప్ ని విజిట్ చేయండి. చాలా మంచి కలెక్షన్స్ ఉంది, ట్రెండీ కలెక్షన్.
ఇది థర్డ్ ఫ్లోర్, మొత్తం బనారస్ శారీస్ కి సంబంధించిన సెక్షన్ ఇవి. మీరు అన్ని చూడొచ్చు ఇక్కడ హోల్సేల్ ఎలాగా బ్యాగ్స్ ఉన్నాయో. మనకి ఏమైనా కావాలంటే బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. రీటైల్ గా ఏమైనా కావాలన్నా కూడా హోల్సేల్ ప్రైజెస్ లోనే ఇస్తారు. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. స్టాక్ చూడొచ్చు. దీపావళి ఫెస్టివల్ కి సంబంధించి చాలా స్టాక్ వచ్చింది. ఇంకా బెనారస్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా కలెక్షన్స్. సో కలెక్షన్స్ చూడొచ్చు బెనారస్ లో ఆఫీస్ వేర్, పార్టీ వేర్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కొక్క శారీలో మనకు 6-7 కలర్స్ వరకు వచ్చాయి. ఇప్పుడు లాస్ట్ మనం 5th floor లో ఉన్నాము. సో టోటల్ ఇదంతా కూడా పట్టు శారీస్ కి సంబంధించిన సెక్షన్. ఇక్కడ నుంచి కిందికి వస్తాయి పట్టు శారీస్ అన్ని కూడా. సో ఇంక ఇక్కడ ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయంటే అప్ టు 25,000 వరకు ఉన్నాయంట కాస్ట్. చాలా పట్టులో చాలా డిఫరెంట్ కలర్స్. ఇంతకు ముందు మనం అన్ని చూసాం కదా, ఇక్కడ చూడొచ్చు మీరు అన్ని కూడా కలెక్షన్స్. సో చాలా కలర్స్ యాక్షన్స్ ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడైతే. సో కలెక్షన్ చూడొచ్చు మీరు, ఉప్పాడ, ధర్మవరం, కంచి, గద్వాల్ చాలా శారీస్ ఉన్నాయి. కుప్పడం పట్టు అన్ని కూడా వీళ్ళు డైరెక్ట్ వ్యూవర్స్ నుంచే తీసుకొని వస్తారంట. అందుకే ఇంత తక్కువ ధరల్లో హోల్సేల్ ప్రైజెస్ లో వీళ్ళకి ఇవ్వడానికి సాధ్యమవుతుంది. సో మీరు చూడొచ్చు, శనివారం మార్కెట్ కి వచ్చి గీతా మందిర్ ఆపోజిట్ లోనే ఉంటుంది శ్రీకాంత్ టెక్స్టైల్స్. సో మనతో పాటు కస్టమర్స్ కూడా ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. ప్రస్తుతం పాటు మనతో ఒక కస్టమర్ కూడా ఉన్నారు. మేడం శారీస్ తీసుకుంటున్నారు బల్క్ లో చాలా. మరి మేడం మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే, పేరండి?
నమస్తే మధుమిత.
మధుమిత గారు. ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఈ షాప్ కి?
మేము 2 ఇయర్స్ నుంచి వస్తున్నాం. ఇక్కడ వీళ్ళు బ్రాంచ్ ఓపెన్ చేసినప్పటి నుంచి కలెక్షన్ వస్తున్నామండి.
ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి వస్తున్నారు. ఎలా ఉంటాయండి కలెక్షన్స్ ఇక్కడ చూస్తారు కదా?
చాలా బాగుంటాయి. అంటే మేము బయట చూసిన దానికంటే ఇక్కడ రేట్స్ రీజనబుల్ గా అనిపిస్తే కలెక్షన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది.
ఇంకోటి మెయిన్ ఏంటంటే హోల్సేల్ షాప్ ఇది.
హోల్సేల్ అండ్ రీటైల్ అంటే ఎనీ కస్టమర్ వేరే మార్కెట్ లో జనరల్ గా వస్తే వేరే రేట్ ఇస్తారు.
అవును,
హోల్సేల్ వాళ్ళు వచ్చినా రీటైల్ వాళ్ళు వచ్చినా మాకు 100 అండ్ 200 అంతే వేరియేషన్ కనిపిస్తుంది, ఎక్కువ ఏమి ఉండదు. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు వీళ్ళు.
షాప్ ఉందంటే బయట మీరు సేల్ చేస్తారా?
మా కజిన్ సేల్ చేస్తుంది, మేము కూడా పర్సనల్ గా తీసుకుంటాము.
సో దానికోసం మీరు ఇక్కడ
2 ఇయర్స్ నుంచి రెగ్యులర్ గా వస్తున్నాము.
wholesale. Thank you, thank you. So madam చెప్తున్నారు కదా, మేడం వాళ్ళ కజిన్ శారీస్ బిజినెస్ చేస్తారంట. సో హోల్సేల్ గా ఇక్కడ నుంచి వాళ్ళు చాలా బల్క్ లో ఎక్కువ తీసుకెళ్తా ఉంటారు. సో అన్ని కూడా హోల్సేల్ షాప్ కాబట్టి అదే ప్రైజెస్ ఇస్తారు. ఒకవేళ రిటైల్ గా ఏమన్నా కావాలన్నా కూడా మీకు అదే ప్రైజెస్ లో ఇస్తారంట. పెద్ద వేరియేషన్స్ ఏమి ఉండవు. సో డెఫినెట్లీ ఒకసారి విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది వీళ్ళ ఓన్ బిల్డింగ్, ఇంకా రెంట్స్ అలాంటివి కూడా ఏమి ఉండకపోవడం వల్ల వీళ్ళు కొంచెం ఇంకా తక్కువ రేటుకి ఇవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. మేబీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కూడా ఒక one of the important. So చాలా కలెక్షన్స్ ఉన్నాయి. తప్పకుండా ఒక మంచి మీరు ఇంట్లో ఏమైనా సేల్ చేయాలన్నా, మీ ఇంట్లో పార్టీస్ కి, పెళ్లిళ్ళకి ఒక మంచి శారీస్ కావాలన్నా, లేడీస్ కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉంది. ఆ ఫాల్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, పెట్టికోట్స్ కానివ్వండి, బ్లౌజ్ పీసెస్ కానివ్వండి, లెహెంగాస్, dress materials, saris, normal హై రేంజ్, ఫ్యాన్సీ, పట్టు ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఒక ఫ్యామిలీ ఏదైనా పెళ్లి ఉందంటే ఒక లేడీ పెళ్లి కూతురికి సంబంధించి ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబుల్. హ్యాపీగా వచ్చి ఇక్కడ షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. సో లెహెంగాస్ చూడొచ్చు, చాలా కలెక్షన్స్ ఉన్నాయి లెహెంగాస్ లో కూడా. పార్టీ వేర్, నార్మల్ లెహెంగాస్ కానివ్వండి. మీరు చూస్తున్నారు ఇది కలంకారీ లెహెంగా, చున్నీ ఇది వచ్చింది. సో బ్లౌజ్ పీస్ కూడా ఈ కింది లాగానే బార్డర్ లాగానే బ్లౌజ్ పీస్ ఉంది. దీంట్లో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఆరెంజ్, ఎల్లో, డిఫరెంట్ ఇవన్నీ కూడా లెహెంగాస్ మీరు చూడొచ్చు. చాలా కలెక్షన్ ఉంది. పెళ్లి కూతుర్లకు సంబంధించిన హల్దీ లెహెంగాస్ కానివ్వండి, చాలా కలెక్షన్. మేడం నమస్తే, ఏం చెప్పాలనుకుంటున్నారు మన కరీంనగర్ పబ్లిక్ కి శ్రీకాంత్ టెక్స్టైల్ గురించి?
నమస్తే.
చాలా హోల్సేల్ ప్రైజెస్ లో ఇస్తారని విన్నాం మేము కూడా, చెప్పండి.
శ్రీకాంత్ టెక్స్టైల్ మాది కరీంనగర్. చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి, చూడండి ఒకసారి విజిట్ చేయండి. చాలా కలెక్షన్ బాగుంటుంది. ఇక్కడ అడ్రస్ కూడా ఎవరికి తెలియట్లేదంట. శనివారం మార్కెట్, గీతా మందిర్ అపోజిట్ గల్లీ. ఒకసారి విజిట్ చేయండి అందరు.
చూస్తున్నారు కదా మేడం చెప్పేది, మన కరీంనగర్ లో శనివారం మార్కెట్ గీతా మందిర్ ఆపోజిట్ లో ఉంటుంది శ్రీకాంత్ టెక్స్టైల్స్. వీళ్ళ ఓన్ బిల్డింగ్ ఇది. 5 ఫ్లోర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఫ్లోర్ కి కూడా ఒక దాంట్లో ఫ్యాన్సీ, ఒక దాంట్లో డ్రెస్సెస్, పట్టు శారీస్, ఇలా అన్ని సపరేట్ సపరేట్ సెక్షన్స్ ఉన్నాయి. సో హోల్సేల్ షాప్ ఇది. మీకు ఏమైనా 1-2 రీటైల్ గా కావాలన్నా కూడా అదే హోల్సేల్ ప్రైజెస్ లో కూడా వీళ్ళు శారీస్ ఇస్తారు. చాలా బల్క్ కలెక్షన్ ఉంది ఇక్కడైతే. చాలా ట్రెండీ వేరియేషన్స్ బెనారస్ లో, పట్టులో అయితే చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. 180 రూపీస్ నుంచి 25,000 వరకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాస్ట్ లో కూడా. సో లేడీస్ కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో నిరభ్యంతరంగా హ్యాపీగా వచ్చి రిలాక్స్ గా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఓన్ బిల్డింగ్ అవడం వల్ల రెంట్స్ అలాంటివి ఏమి ఉండవు కాబట్టి ఇంకా బెటర్ ప్రైస్ లో మనకి ఇవ్వడానికి చాలా మంచి ఛాన్సెస్ ఉంటుంది. సో తప్పకుండా కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, ఒక మంచి శారీస్ కావాలి, మేము ఏమైనా హోల్సేల్ గా బిజినెస్ చేయాలనుకుంటున్నారు అనుకుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి శ్రీకాంత్ టెక్స్టైల్స్, శనివారం మార్కెట్ లో గీతా మందిర్ ఆపోజిట్ లో ఉంటుంది. సో అదే విధంగా వీళ్ళు స్పాట్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. మీరు ఎవరైనా 2500 బిల్ చేస్తే వాళ్ళకి ఇలాంటిది ఒక oil can, 1 litre oil can free ఇస్తున్నారు. అదే విధంగా 5000 గిఫ్ట్ చేస్తే ఒక హాట్ బాక్స్ వాళ్ళకి ప్రైస్. అదే విధంగా 10,000 గిఫ్ట్ చేస్తే వాళ్ళకి ఒక 3 పీస్ సెట్ ఇస్తున్నారు. అదే విధంగా 15,000 అలా చేస్తే మటుకు ఒక మంచి వాటర్ can ఇస్తున్నారు. అదే విధంగా 20,000 చేస్తే 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తున్నారు. సో ఇప్పుడు ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి, మంచి హోల్సేల్ ప్రైజెస్ లో ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. సో డెఫినెట్లీ తప్పకుండా ఒకసారి మంచిగా విజిట్ చేయండి.